హాయ్ ఫ్రెండ్స్, మూడు చుక్కలు రెండు వచ్చే వరకు స్ట్రైట్ లైన్స్. ఈ ముగ్గును చిన్న ఫ్లవర్తో స్టార్ట్ చేసి టూ కలర్స్ యూజ్ చేసిన, సింగిల్ కలర్తో కూడా వేసుకోవచ్చు. అది కలర్ కాంబినేషన్ మీ ఇష్టం. ఫ్రెండ్స్, నా ముగ్గు మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫెస్టివల్కి బాగుంటుంది ముగ్గు. నేను ఒక్కొక్క బాక్స్లో టూ కలర్స్ నింపిన. ఇలా నింపటం వల్ల సర్కిల్ మంచిగా కానొస్తుంది. కలర్స్ దగ్గర దగ్గర ఉన్నాయి తీసుకొని ఇలా చేయటం వల్ల మంచి కలర్ వస్తుంది. కలర్స్ దగ్గర దగ్గర తీసుకుంటే ఇలా లుక్ వస్తుంది. ఆపోజిట్లో తీసుకున్న బాగానే ఉంటుంది. నాకైతే ఇలా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిన విధంగా మీరు వేసుకోండి. మధ్యలో చుక్క పెట్టుకొని మళ్ళీ ఒకసారి స్పీడ్ గీసుకున్న, లైన్స్ అన్నీ మంచిగా కాని రావాలని. మళ్ళీ ఇంకోసారి గీసుకుంటున్నా సేమ్ ఆకులు మొత్తం రౌండ్ సర్కిల్ మొత్తం ఇలానే గీసుకున్నా. దీనికి కూడా టూ కలర్స్ యూజ్ చేసిన. దీనికి కూడా దగ్గర దగ్గర ఉన్న కలర్స్ తీసుకున్నా, టూ కలర్స్ దగ్గర దగ్గర ఉన్నాయి. రౌండ్ సర్కిల్ మొత్తం ఇదే కలర్ యూజ్ చేసిన. కలర్ అనేది మన ఇష్టాన్ని బట్టి ఇదే వేయాలని ఏం లేదు, వేరే కలర్ అయినా వేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా ఫస్ట్ టైం వేసిన సింపుల్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ముగ్గుని చూడటానికి హెవీగా ఉంటుంది, సింపుల్గా అవుతుంది, తొందరగా అయిపోతుంది కూడా ఈ ముగ్గు. మొత్తం ఇలానే వేసుకున్నా నేను.
ఫ్రెండ్స్, నా ముగ్గు మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ముగ్గు ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. రౌండ్ సర్కిల్ మొత్తం ఇలానే వేసుకున్నాను. స్పీడ్గా ఒకసారి గీసుకున్నా, మళ్ళీ రౌండ్ సర్కిల్ గీసిన. ఫ్రెండ్స్, నా ముగ్గు నచ్చినట్టయితే కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. టూ కలర్స్ యూజ్ చేసిన గ్యాప్లో సింగిల్ కలర్ యూజ్ చేసిన బాగానే ఉంటుంది. టూ కలర్స్ యూజ్ చేసిన. సర్కిల్ మొత్తం టూ కలర్స్ యూజ్ చేసిన. రౌండ్ మొత్తం ఇలానే గీసుకున్నా. ఒక ఆకుకి టూ కలర్స్ యూజ్ చేసిన. ముగ్గు మొత్తం ముగ్గు మొత్తం స్ట్రైట్ లైన్ చేసుకొని చుక్కలు పెట్టుకున్నా. ఫ్రెండ్స్, ముగ్గు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. ముగ్గు ఎలా వచ్చిందో. ముగ్గు ఫినిష్ అయిపోయింది. సింపుల్ రంగోలీ ఈజీగా సింపుల్గా ట్రై చేయొచ్చు.
ముగ్గు ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. ముగ్గు నచ్చినట్టయితే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, ముగ్గు ఎలా ఉందో.